రోహిణి గురించి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకున్న ప్రభావతి షాక్ లో మనోజ్, ఆనందంలో బాలు, మీనా, సత్యం, సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది అసలు? రోహిణి గురించి డాక్టర్ ద్వారా ప్రభావతి గుండెపగిలే నిజం ఏం తెలుసుకుంది, అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పంతులు గారిని పిలిపించాలంటూ ప్రభావతి హడావిడి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అంత అర్జెంటుగా పంతులు పంతులు గారిని ఎందుకు పిలిపించాలి ప్రభావతి అని చెప్పనగానే, ఇంకెందుకు అత్తయ్య గారు, వీళ్ళిద్దరు మొదటి రాత్రికి ముహూర్తం పెట్టించాలి కదా అని చెప్పనగానే, అవునా పిలిపించు పిలిపించు, వాళ్ళతో పాటు మీనా బాలు వాళ్ళకి కూడా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేద్దామని చెప్పాను. కానీ ఏంటి వాళ్ళతో పాటు వీళ్ళకి ఏర్పాట్లు చేయడం ఏంటి, వాళ్ళకి మొదటి రాత్రి చాలాసార్లు ఏర్పాటు చేశారు కదా, ప్రతిసారి కూడా ఆటంకాలు వచ్చాయి కదా, ఇప్పుడు మీనా బాలు కూడా వీళ్ళతో పాటు చేస్తే వీళ్ళ శోభనం కూడా ఆగిపోతుంది కదా అంటూ ప్రభావతి మాట్లాడేసరికి, ఏంటి ప్రభావతి ఏంటి నువ్వు మాట్లాడేది, మీనా బాలుకి కారణాల వల్ల ఆగిపోయింది అంతే తప్ప వాళ్ళ జాతకం బాగో కాదు, అయినా నీ కోడలికి వాళ్ళ అమ్మా నాన్న అమ్మ లేదు, నాన్నైనా రావాలి కదా, వాళ్ళకు కూడా రాకుండా నువ్వు మొదటి రాత్రికి ఎలా ఏర్పాట్లు చేస్తావు అంటూ ఇంకా సుశీలమ్మ మొదలు పెట్టేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా అత్తగారు ఇలా మాట్లాడుతుంది, ఇప్పుడు మీనా బాలు వాళ్ళకి మొదటి రాత్రి వద్దు అంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకులే మాట్లాడకుండా వాళ్ళతో పాటు వీళ్ళకి చేసేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ప్రభావతి సరే అత్తయ్య పంతులు గారిని పిలిపించి వాళ్ళతో పాటు వీళ్ళకి మొదటి రాత్రి ఏర్పాట్లు చేద్దాము అని చెప్పనగానే అలా రా దారికి అని చెప్పి సుశీలమ్మ అయితే తన మనసులో అనుకుంటుంది. పంతులు గారు రావడంతోటే ఇటు మీనా బాలు వాళ్ళకి అటు రోహిణి మనోజ్ వాళ్ళకి కూడా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేస్తారు. ఇంకా ఇద్దరికి కూడా ఇంచుమించుగా ఒక అరగంట వ్యవధిలో ముహూర్తం ఉందని చెప్పనేసరికి వెంటనే పార్వతమ్మకి ఫోన్ చేసి పువ్వులు తీసుకురమ్మని చెప్పి చెప్పమని మీనాకైతే చెప్తుంది. మీనా పుట్టింటి వాళ్ళైతే నీకు అవసరం లేదు కానీ పువ్వులు తీసుకురావడానికి మాత్రం కావాలేమోనే అని చెప్పి ఇంకా సుశీలమ్మ అనగానే, నేనేమి ఉత్తినేం తీసుకురమ్మంటలేదు, నా ద్వారా వాళ్ళకు ఒక పది రూపాయలు వస్తాయని అని చెప్పాను. కానీ ఏంటి నువ్వే డబ్బులు ఇచ్చేసేదానివి, నువ్వు ఇచ్చేసినా వాళ్ళు ఏమీ తీసుకునే రకాలు కాదులే, నీకులాగా వాళ్ళకు సిగ్గు శరం లేదనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ అంటే నాకు లేదని అంటున్నారా అత్తయ్య గారు అని చెప్పనేసరికి, మరి నీకు వాళ్ళ గురించి వాళ్ళు నీకు వియ్యంకులు అవుతారని నీకు ఎన్నిసార్లు గడ్డి పెట్టినా గానీ వాళ్ళను నువ్వు తక్కువ చేసే మాట్లాడుతున్నావు కదా, మరి నీకు లేనట్టే కదా అని చెప్పనేసరికి ఈవిడితో గొడవ పెట్టుకోకుండా నోరు మూసుకుని ఉండడమే మంచిది, మనోజు రోహిణికి మొదటి రాత్రి అయ్యేంత వరకు ఈవిడ్ని కదపకుండా ఉండాలి అని చెప్పి ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ప్రభావతి, ఓహో మనోజ్ గారి గురించి ఆలోచించి అనుకుంటా నాతో వాదన చేయడం లేదు అని చెప్పి ఇంకా సుశీలమ్మ అయితే సైలెంట్ అయిపోతుంది. ఇంకా రావడం రావడమే పార్వతమ్మ పువ్వులు తీసుకురావడం, అటు వాళ్ళ మంచం ఇటు వీళ్ళ మంచం, రెండు మంచాలు కూడా డెకరేట్ చేయడం అంతా కూడా జరిగిపోతుంది. ఇంకా రోహిణి పాల గ్లాస్ తీసుకుని వెళ్ళిన ఒక అరగంటకైతే మీనా పాల గ్లాస్ తీసుకుని వెళ్ళడం, ఇటు రోహిణి మనోజు కలవ కల్ దగ్గర అవడం, ఇటు బాలు మీనా కూడా ఒకటవడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు వీళ్ళు సంతోషంగా ఉంటారు. ఇంకా వీళ్ళ సంతోషంలో సుశీలమ్మ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ మా రోహిణి పుట్టింటి వాళ్ళ గురించి ఎవరు ఏమీ ఎత్తరు, ఇంకా అంతా నార్మల్ గానే ఉంటుంది. ఇంక ఇక్కడ రోహిణి మాత్రం టెన్షన్ పడకుండా ఉంటుంది. ఎందుకంటే గోవర్ధన్ గారు అప్పుడు ఎప్పుడైతే యాక్సిడెంట్ జరుగుతుందో ఆ యాక్సిడెంట్ లో తలకు గట్టి దెబ్బ తగలడంతో తను కోమాలోకి వెళ్ళిపోతాడు. ఆ విషయం విద్య ద్వారా తెలుసుకున్న రోహిణి ఇంకా గోవర్ధన్ గాడు రానే రాడు, ఎప్పుడుకో వస్తాడు, ఈ లోపు నేను మనోజు ఒకటైపోతే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదని ఇంక ఇద్దరు కూడా ఒకటవడం అంతా కూడా జరిగిపోతుంది. ఇంకొక నెల రోజులు బాగానే ఉంటుంది. నెల రోజుల తర్వాత మీనా బాలు ఇద్దరు కూడా బయటికి వెళ్దామని బయలుదేరే సమయానికి మీనా అప్పటికప్పుడే హాల్లోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏమైందిరా ఏమైందని చెప్పాను కానీ ఏమో నాన్న నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అమ్మ ఉంటే ఇలాంటివన్నీ చూసుకునేది పా ప్రభావతి అని చెప్పి గట్టిగా పిలిచినా గానీ ప్రభావతి రాదు. ఇంకా ఈలోపు బాలుకి ఏం చేయాలో అర్థం కాక గబగబా మీనాను తన చేతులతో ఎత్తుకుని కారులో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా తీసుకువెళ్ళిన తర్వాత తను గర్భవతి అయ్యిందని, తను నీరసంగా ఉండడం వల్లే కళ్ళు తిరిగి పడిపోయిందన్న విషయం డాక్టర్ చెప్పడంతో మీనాను చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి ఇంకా తన తండ్రి నోట్లో స్వీట్ పెట్టి మరీ ఆ శుభవార్తను బాలు అందరికీ చెప్తాడు. అందరూ కూడా సంతోషిస్తారు. ప్రభావతి మాత్రం తట్టుకోలేకపోతుంది. ఏంటి వీళ్లతో పాటు వాళ్ళకి మొదటి రాత్రి ఒకేసారి ఏర్పాటు చేశారు, మీనా ఏమో తల్లయింది, రోహిణి తల్లి కాలేదు అని చెప్పి ప్రభావతి అయితే మనోజ్కి చెప్పేసరికి సరే అమ్మా ఒకసారి హాస్పిటల్లో చూపిద్దాము, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక అవుతారు కదా అని చెప్పాను కానీ ఏమీ లేదు, మా మీనాతో పాటు రోహిణి కూడా తల్లి కావాలి అని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత రోహిణికి అన్ని టెస్టులు చేస్తారు. ఇక్కడ ఒక విషయం బయటపడుతుంది. ఎందుకంటే రోహిణికి ముందు కొడుకు పుట్టినప్పుడే తనలోకి వచ్చిన ప్రాబ్లం గురించి సుగుణమ్మకు చెప్తారు కానీ ఆ విషయం అదే సమయంలో రోహిణికి అయితే చెప్పదు సుగుణమ్మ. ఇంకా అక్కడ అన్ని టెస్టులు చేసిన తర్వాత రిపోర్ట్స్ చూస్తూ ఉంటారు. మీరు సెకండ్ మీరు సెకండ్ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు, ఆల్రెడీ మొదటిసారి డెలివరీ అయినప్పుడే తనకు చెప్పారు కదా, తనకు రెండోసారి కాన్పు చాలా కష్టమని, కుదిరితే పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉండదని, తనకు ఒకరే బిడ్డ ఉంటారని చెప్పారు కదా, మీరు సెకండ్ సారి ఎందుకు పిల్లల్ని కనాలనుకుంటున్నారు, అలా కనడం వల్ల తన ప్రాణానికే ప్రమాదం జరగొచ్చు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి ఇటు మనోజు ఒకరి మొహాలంకు ఒకరు చూసుకుంటారు. ఇంకా అప్పటికి రోహిణి టెస్టుల రూమ్ లోనే ఉండిపోవడంతో, ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎవరి రిపోర్ట్స్ చూసి ఎవరితో మాట్లాడుతున్నారో? రోహిణి రిపోర్ట్స్ ఏనా అని చెప్పాను కానీ, అవును రోహిణి మనోజ్ రిపోర్ట్సే చూస్తున్నాను అని చెప్పాను కానీ, తనకి ఇది సెకండ్ కాన్పు కావడం ఏంటి, సెకండ్ సారి పిల్లల్ని కనడానికి తల్లి అవ్వడానికి అవకాశం లేదు అని చెప్పడం ఏంటి, తనకు పెళ్ళయిందే నెల రోజుల క్రితం అని చెప్పాను కానీ, సో సో లో సారీ మీరు పొరపాటు పడుతున్నారేమో, తనకు ఆల్రెడీ చాన్నాళ్ళ క్రితం డెలివరీ అయ్యింది. డెలివరీ సమయంలోనే తన గర్భసంచికి కొన్ని ప్రాబ్లమ్స్ రావడంతో స్టిచ్చెస్ వేశారు. అప్పుడే డాక్టరు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పే ఉంటారు, ఎందుకంటే రెండోసారి బిడ్డలకనే అవకాశం లేదు అని. మరి ఆ విషయం మీకు తెలీదా లేక తనకు తెలీదా? మీరు బై బై ఛాన్స్ తను ప్రెగ్నెంట్ అయినా కానీ తన ప్రాణానికి ప్రమాదం, అది ముందే చెప్పాం కదా, అలా నేను ఛాన్స్ తీసుకోలేను అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ ఇటు ప్రభావతి ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకప్పుడే రోహిణి వస్తుంది. ఏ అమ్మా నీ ఆరోగ్యం గురించి నీకు తెలీదా ఏంటి? నీకు మొదటిసారి డెలివరీ అయినప్పుడే కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల నీకు రెండోసారి పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు కదా, మరి ఆ విషయం మీ అత్తయ్య మీ మీ అత్తగారికి మీ ఆయనకి చెప్పలేదా ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభ ఇటు రోహిణి షాక్ అయిపోతుంది. రోహిణి వంక మనోజు ఇటు ప్రభావతి ఇద్దరు కూడా కోపంగా చూస్తారు. ఏంటిది డాక్టర్ ఇలా చెప్పేసింది, నాకు ముందే కాన్పు అయిపోయిందని చెప్పిందా, అంటే నాకు పెళ్ళైపోయిందని తెలిసిపోయిందని చెప్పాను కానీ మీరు చెప్పింది నిజమేనా డాక్టర్ అని చెప్పాను కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటమ్మా, అయినా తన కడుపు మీద స్టిచెస్ మార్క్స్ ఉన్నాయి కదా, స్టిచ్ మార్క్స్ ఎవరికైనా డెలివరీ అయిన తర్వాత కామన్ గా ఉంటాయి, మీరు చూడలేదా ఏంటి? అయినా మీరు పెళ్లి నెల రోజుల క్రితం అయిందంటున్నారు, తనకు ఆల్రెడీ పెళ్ళయ్యి గర్భం తీశారో మరి ఏమో నాకు ఆ విషయాలు తెలియదు కానీ తనకైతే ఆల్రెడీ ఒక బేబీయో పాపో ఎవరో ఉన్నారు అని చెప్పనేసరికి ఇంకా సరే డాక్టర్ వెళ్ళొస్తామని ఇంకా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చే వరకు ఏం మాట్లాడరు. రా ఇంటికి వచ్చేసరికి సత్యం ఇంట్లో ఉండడు. ఇంకా మీనా అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్తానని పుట్టింటికి వెళ్తుంది. ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోవడంతో ముగ్గురు ఇంటికి రావడంతో ఇంటి దగ్గర గొడవ మొదలు పెడుతుంది ప్రభావతి. ఏంటి రోహిణి ఏంటిదంతా, నీకు ముందే పెళ్లి జరిగిందన్న విషయం ఎందుకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, మనోజ్కి చెప్పలేదు, అంటే ఈ విషయాన్ని దాచిపెట్టి మరీ మా కుటుంబంలో అడుగు పెట్టాలనుకున్నావా ఏంటి నువ్వు అని చెప్పి ప్రభావతి అనేసరికి, అది కాదు మనోజ్ అని చెప్పాను కానీ అడిగేది నేనైతే మనోజ్ దగ్గర సమాధానం చెప్తున్నావేంటి, అంటే నీకు ముందే పెళ్ళయిందా లేక నువ్వు తప్పు చేయడం వల్ల బిడ్డను కన్నావా అని చెప్పాను కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి ముందు నిజం చెప్పు, నిజం మాత్రమే చెప్పు, అబద్ధం చెప్పావంటే అంటే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా ప్రభావతి అడిగేసరికి చెప్తాను అత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు, ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుని తలు తప్పుటడుగు వేయలేదు. నాకు పది సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. నా పెళ్ళైన సంవత్సరానికే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి కూడా నేను ఒంటరిగానే ఉంటున్నాను. నా నన్ను అర్థం చేసుకుని మళ్ళీ నాకు ఇప్పుడు మనోజ్ దగ్గర అయ్యాడు కాబట్టి మనోజ్కి విషయం చెప్దామని అనుకున్నాను. కానీ మనోజ్కి చెప్తే ఎక్కడ నన్ను పెళ్లి చేసుకోవడన్న భయంతోటే నేను ఆ విషయాన్ని దాచిపెట్టానే తప్ప నేను ఎలాంటి తప్పు చేయలేదు, తప్పటడుగు వేయలేదు అని చెప్పాను. కానీ ఇది తప్పు కాదా? నీకు పెళ్ళయిందని కొడుకున్నాడన్న విషయం కూడా దాచిపెట్టే చేసుకున్నావంటే అంటే నీకు నిజంగానే తండ్రి ఉన్నాడా మలేషియాలో, నీకు నిజంగా ఆస్తుందా అని చెప్పనేసరికి ఇంకా రోహిణి అలా నిలబడిపోతుంది. మరి ఇప్పుడు ప్రభావతి రోహిణి గురించి ఎంక్వైరీ చేస్తే తనకు ఎలాంటి ఆస్తి లేదని, తనకు తల్లి మాత్రమే ఉందని, తండ్రి లేడన్న విషయం బయటపడుతుందా? మరి అలా ఆస్తి లేదన్న విషయం తెలిస్తే మరి ప్రభావతి రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకి గెంటేస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.